Welcome to N V nine News. దళిత కారు డ్రైవరుపై కర్నూల్ అజంతా హోటల్ యజమాని రామ్మోహన్ రావు చెప్పుతో కొట్టడం, కులం పేరుతో దూషించడం తీవ్రంగా ఖండిస్తున్నామని సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ వ్యవస్థాపకుడు అన్వర్ తెలిపారు. ఈ ఘటనపై వెంటనే కేసు నమోదు చేసి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. బుధవారం సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ మరియు ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో కర్నూలు అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేసి సంఘటనపై పత్రాన్ని సమర్పించారు. ఇంత పెద్ద దుర్మార్గం జరిగినా ఇప్పటికీ పోలీసులు కేసు నమోదు చేయకపోవడం దారుణమని అన్వర్ మండిపడ్డారు. దళితులకు న్యాయం జరిగేలా ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
కారు డ్రైవర్ పై దాడి చేసినటువంటి అజంతా హోటల్ యాజమాన్యం వెంటనే అరెస్ట్ చేయాలి. అజంతా హోటల్ చేయాలి వెంటనే. దాడి చేసినటువంటి దోషిని వెంటనే, కారు డ్రైవర్ ను చెప్పుతో కొట్టిన అజంతా హోటల్ యాజమాన్యం వెంటనే.
సిగ్గు సిగ్గు దళితులపైన దాడి, సిగ్గు దళితులపైన దాడి.
అగ్రకుల పేదల ఐక్యత, ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనార్టీ అగ్రకుల పేదల ఐక్యత.
చేసిన అజంతా హోటల్ యజమాని రామ్మోహన్ రావుని వెంటనే, రామ్మోహన్ రావుని వెంటనే, పది పది దాడి చేసిన రామరావు రామ్మోహన్ వెంటనే, దళితులపై దాడి చేసినటువంటి చెప్పుతో కొట్టినటువంటి రామ్మోహన్ వెంటనే, అజంతా హోటల్ యాజమాని రామ్మోహన్ రావు గారిని వెంటనే. పోరాట సమితి.
డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత. డ్రైవర్లని ఎవరంటే వాళ్ళు దూషించడం, డ్రైవర్లని కొట్టడం, ఆఖరికి ప్రాణాలు సైతం తీస్తున్నారు. ఈరోజు బార్డర్లో సైనికుడు ఎంత ముఖ్యమో వాళ్ళ వాళ్ళ ప్రదేశాల్లో డ్రైవర్ ఎంతో ముఖ్యం. ఈరోజు ప్రతి వస్తువు ప్రజల దగ్గరికి చేరుతుందంటే దానికి కారణం డ్రైవరే. అటువంటి గొప్ప వ్యక్తిని, దళిత డ్రైవర్ని డ్యూటీ కానీ తీసుకుపోయి అజంతా హోటల్ రామ్మోహన్ రావు గారు అక్కడ తీసిపోయి కొట్టడం జరిగింది. చెప్పు తీసుకొని కొట్టి మాదిగ లంచ కొడుక అని అవమానించడం జరిగింది. మధు అనే డ్రైవర్ మా యూనియన్ ఆఫీస్ దగ్గరకు వచ్చి మాకు చెప్పడం జరిగింది, అన్నా నన్ను అనవసరంగా చెప్పు తీసుకొని కొట్టారు, నన్ను అవమానించారు, నాకు న్యాయం చేయండి అంటే ఈ అబ్బాయి కోసం ఫోర్ట్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. ఫోర్ట్ టౌన్లో ఎస్ఐ గారు చెప్పారు, క్రైమ్ అక్కడ జరిగింది కనుక కర్ణాటకలో మీరు అక్కడే కేసు చేయాలంటే కర్ణాటకకు వెళ్ళాం. కర్ణాటకకు వెళ్ళి అల్ట్రాసిటీ కేసు వేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించాం, పంచనామా చేయించాం. చేపించి దాదాపుగా ఏడు రోజులు అయిపోయింది. ఇంతవరకు అరెస్ట్ చేయలేదు, ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. అక్కడ కర్ణాటక పోలీసు వాళ్ళు ఏమంటున్నారంటే ఇది సిరుగుంపకి రాదు, ఇది తక్కలకోటనా, తక్కలకోటకి రాదు, ఇప్పుడు ఈ ఈ కేసుని బళ్ళారికి ట్రాన్స్ఫర్ చేసినామన్నారు. మళ్ళీ బళ్ళారిలో ఉన్న పోలీసు వాళ్ళకి మా డ్రైవర్ల సంఘాల తరపున రిక్వెస్ట్ చేసేది ఒకటే, వెంటనే అతన్ని అరెస్ట్ చేయండి, డ్రైవర్కి న్యాయం చేయండి. డ్రైవర్కి న్యాయం చేయలేకపోతే మేము భారతదేశంలో ఉన్న డ్రైవర్లు, డ్రైవర్ యూనియన్ లీడర్లు అందరం బళ్ళారికి వచ్చి ఈ డ్రైవర్ వైపు నిలబడి పోరాడతామని ఈ వీడియో ముఖాంతరం కోరుకుంటున్నాను.
న్యాయం కావాలని కోరుకుంటున్నాం సార్.
ఏం తను కొట్టినాడు చెప్పయ్యా?
చెప్పుతో కొట్టినాడు సార్. నా కులం పేరుతో దూషించి చెప్పుతో కొట్టినాడు. నన్ను చంపుతాడనే భయంతో నేను అక్కడ నుంచి బస్సుకు వచ్చేసినాను. నాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాలని కోరుతున్నావా నువ్వు?
అవును సార్, అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించాలని కోరుకుంటున్నాం సార్.
చెప్పు.
అగ్రవర్ణ దుహంకారైనటువంటి రామ్మోహన్ రావు గారు ఒక మాదిగ కులానికి చెందినటువంటి డ్రైవర్ని కర్ణాటకకు తీసుకెళ్ళి అక్కడ ఆయన పైన కులం పేరుతో దూషించి దాడి చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అయ్యా, కుల వివక్షత మానండి. ఇట్లాంటి పేద అణగారినటువంటి వర్గాల డ్రైవర్ల పైన మీ దాడులు ఆపమని చెప్పేసి ఇలాంటి అజంతా హోటల్ యజమాని అయినటువంటి రామ్మోహన్ గారిని మేము హెచ్చరిస్తున్నాం. ఆయన పైన దాడి చేసినందుకు, కులం పేరుతో దూషించినందుకు అతన్ని వెంటనే అరెస్టు చేసి అట్రాసిటీ కేసు నమోదు చేసి అరెస్టు చేసి అతన్ని జైల్లో పెట్టి మరి బాధితుడైనటువంటి మధుకు న్యాయం జరిగేంత వరకు మరి ఎంఆర్పిఎస్ ఎంతవరకైనా పోరాటం చేస్తుందని తెలియజేస్తూ రెడ్డి.